ఓం నమః శివాయ. నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. భక్తవత్సలుడైన సాంబశివునికి ఆనందప్రదుడైన ఓ నందీశ్వర, నీకు నమస్కారం. ఆ మహాదేవుని సేవించడానికై నాకు నీ అనుమతి ప్రసాదించు అంటూ ఆ నందీశ్వరుని మనం ప్రార్థిస్తే మన తరపున తక్షణమే నందీశ్వరుడు శివునికి మన కష్టాలు బాధలు తెలియపరిచి మనల్ని అనేక కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి మన తరపున నందీశ్వరుడు ప్రయత్నం చేస్తాడు శివుని దగ్గర. ఎందుకంటే శివుడికి నంది అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ నందీశ్వరుని ఎవరైతే ఈరోజు శని త్రయోదశి సాయంత్రము ఈ ప్రదోష వేళ ఈరోజు సాయంత్రం వేళ ఆరు గంటల తర్వాత శివాలయంకి వెళ్ళి శివుని అభిషేకించి నందీశ్వరుని అభిషేకించి ఎవరైతే ఈరోజు నందీశ్వరుని ద్వారా శివునికి మీ విన్నపం తెలియజేస్తారో అటువంటి వారికన్నీ కూడా తమ జాతకంలో ఉన్నటువంటి కష్టాలు గ్రహదోషాలు అన్నీ కూడాను ఆ పరమేశ్వరుడు తీరుస్తాడని ప్రగాఢమైనటువంటి.